కొందరు మనుషులు ఎట్లుర్రంటే ఫ్రెండ్స్, సపోర్ట్ చేసే వాళ్ళు లేరు కానీ అనే వాళ్ళు అయితే ఉంటారు. అదే సపోర్ట్ చేయమంటే చేతన కాదు. ఎందుకు అట్లా అంటున్నా అంటే, మొన్న ఒక వీడియో పెట్టినా నేను. సో మాలాంటి వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయరు, మాలాగా మంచిగా వీడియో చేసే వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయరు. సో వల్గర్గా వీడియోస్ చేసే వాళ్ళకు, బ్యాడ్గా చేసే వాళ్ళకైతే వ్యూస్ ఉంటాయి, లైక్స్ ఉంటాయి, కామెంట్స్ ఉంటాయి. సో మాలాంటి వాళ్ళకి ఎందుకు చేయరని ఒక వీడియో పెట్టిన. ఆ వీడియో కింద ఒక బ్రదర్ కామెంట్ ఏమని పెట్టిండంటే, సో మీ అసలు మీ దాంట్లో ఏం కంటెంట్ ఉంది, అసలు మీరు ఏం వీడియోస్ చేస్తున్నారు, అందరిలాగా మీరు చేస్తే మీకు వస్తాయి వ్యూస్, మీ కంటెంట్ మార్చుకోరు అని పెట్టిండు. ఓకే, సో నేను ఒక్కదాన్ని అయితే చేస్తలే కదా, నాలాగా లైఫ్ స్టైల్ షేర్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో యూట్యూబ్లో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఉన్నారు బ్లాగ్స్ చేసేవాళ్ళు. నేను ఒక్కదాన్ని అయితే కాదు కదా. సో నా లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది అనేది నేను చూపిస్తున్నా. సో అది కూడా ఒక కంటెంటే కదా. సో నేనేమో కంటెంట్ లేని videos ఏది పడితే అది చేస్తలేను కదా. సో ఇంకెట్లా చేయమంటారు మీరే చెప్పుర్రి మరి.